లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో రోజు రోజుకు సమీకరణాలు మారిపోతున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలక నేతలంతా ఒక్కొక్కరిగా కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. దీంతో గులాబీ పార్టీ క్రమంగా తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతోంది. అయితే ఈ లోక్సభ ఎన్నికల్లో అయిన కారు పార్టీ మళ్లీ వేగం పుంజుకొని సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది. ఈ మేరకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగానే గులాబీ బాస్ kcr బాగా నమ్మే వాస్తు సిద్ధాంతాన్ని కూడా ఫాలో అవుతున్నాయి. ఈ మేరకు తెలంగాణ భవన్లో కీలక మార్పులు చేస్తున్నారు. ఈ మేరకు బంజారాహిల్స్లో ఉన్న పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో రాకపోకల ద్వారాన్ని మార్చే పనులు చేపట్టారు. ప్రస్తుతం కార్యాలయానికి ఉన్న వాస్తు దోషం కారణంగానే పరిస్థితులు పార్టీకి కలిసి రావడం లేదని పండితుల సూచనలు చేసినట్లు పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. వాస్తు నిపుణులు సలహాలు సూచనల మేరకు కార్యాలయానికి అవసరమైన మార్పులు చేర్పులు చేస్తున్నట్టు సమాచారం. తెలంగాణ భవన్ తూర్పు అభిముఖంగా ఉండగా ఇప్పటి వరకు వాయువ్య దిశలో ఉన్న గేటు నుంచి రాకపోకలు సాగుతున్నాయి. అలా రాకపోకలు సాగించడం మంచిది కాదని పండితులు సూచించినట్లు తెలుస్తోంది. అయితే గతంలో పాత సెక్రటరియేట్, సీఎం క్యాంప్ ఆఫీసుల వాస్తులు సరిగ్గా లేవని పండితులు సూచించగా వాటిని పూర్తిగా పడగొట్టి వాస్తుపరంగా నిర్మించడంతో రెండోసారి అధికారంలోకి వచ్చినట్టుగా బీఆర్ఎస్ వర్గాలు చెప్తూ ఉంటాయి. కాగా తనకు కలిసొచ్చే వాస్తు సెంటిమెంట్తో ఇప్పుడు తెలంగాణ భవన్లోనూ మార్పులు చేస్తే గులాబీ బాస్కు బీఆర్ఎస్ పార్టీకి ఎంతవరకు కలిసొస్తుందో చూడాలి. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మహేందర్, చెప్పండి, లోక్సభ ఎన్నికల వేళ అయితే తెలంగాణ రాజకీయాల్లో రోజు రోజుకో సమీకరణాలు మారిపోతున్నాయి. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Yeah, good morning Swathi. Lok Sabha ఎన్నికలు ముందుగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా రోజు రోజు కూడా మొత్తం వీక్ అవడం, ఉన్న పార్టీ నేతలంతా కూడా ఇతర పార్టీలోకి వెళ్ళిపోవడం, ఓవైపు కవిత, kcr కూతురు కవిత జైలు పాలవడం, ఇంకా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అయినా ఇప్పటికే లీకులు రావడం, ఇదంతా కూడా చూస్తే మొత్తం అసలు పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి అనే ఆలోచనలో పడ్డారు. ఆ రకంగా ఒక వాస్తు కారణం కూడా అనుకొని ముందుకెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ కార్యాలయం తెలంగాణ భవన్లో భారీగా వాస్తు మార్పులు అయితే చేస్తున్నారు. రాష్ట్రంలో పార్టీ అధికారం కోల్పోగా ఎంపీ ఎన్నికల్లోనైనా మెరుగైన స్థానాలు దక్కించుకోవాలని, పార్టీకి పునర్వైభవం తీసుకొద్దామని భావించగా ఇక పార్టీ నుంచి కూడా నేతలు వలసలు, అలాగే గులాబీ పార్టీని మరింత కుంగదీస్తున్న విధం. మరోవైపు ఒపీనియన్ పోల్స్ లో కూడా బీఆర్ఎస్ 2 స్థానాలకే పరిమితం అవుతాయని సర్వేలు కూడా అంచనా వేస్తుండటంతో ఇక బీఆర్ఎస్ బాస్ అయితే మొత్తానికి తాను వాస్తును ఎక్కువగా విశ్వసిస్తారు, ముహూర్తాలు ఎక్కువ విశ్వసిస్తున్నారు. సో అలాంటి వ్యక్తి మరి మొత్తానికైతే ఇలాంటి వ్యవహారం, ఇలాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇక సర్వే సంస్థలు కూడా అంచనాలు వేస్తుండటంతో ఇక సీట్ల సంఖ్యను పెంచేందుకు గులాబీ బాస్ kcr వాస్తు మార్పును నమ్ముకున్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు బంజారాహిల్స్లోనే ఉన్న తన పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్ లో రాకపోకల ద్వారాన్ని మార్చే పనులను పార్టీ నేతలు చకచకా చేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఆఫీసుకున్న వాస్తు దోషం కారణంగానే పరిస్థితులు పార్టీ కలిసి రావడం లేదని పండితులు సూచనలు చేసినట్లు చర్చ కూడా జరుగుతుంది. వారి సలహాలు సూచనల మేరకే కార్యాలయానికి మార్పులు చేర్పులు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక బీఆర్ఎస్ కార్యాలయం తూర్పు అభిముఖంగా ఉండడం, ఇప్పటి వరకు వాయువ్య దిశలో ఉన్న గేట్ నుంచి రాకపోకలు సాగుతున్నాయి. అలా రాకపోకలు సాగించడం మంచిది కాదని పండితులు సూచించినట్లు టాక్ వినిస్తుంది. మరి దీంతో ఇకపై ఈశాన్యం వైపు నుంచి రాకపోకలు సాగించాలని నిర్ణయించారు. ఈ మేరకు అటువైపు నుంచి వాహనాలు వచ్చే వెళ్ళేలా కొత్త ర్యాంపులు సైతం సిద్ధం చేస్తున్నారు. అలాగే వీధి పోటును కూడా దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా లక్ష్మీనరసింహస్వామి చిత్రంతో కూడినటువంటి ఫ్లెక్సీలు సైతం గేటుకు ఏర్పాటు చేశారు. వీటితో పాటు ప్రాంగణంలో ఉన్న అవసరమైన మేరకు స్వల్ప మార్పులు చేర్పులు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఈశాన్యం వైపు నుంచి రాకపోకలు సాగించడం వెనుక ట్రాఫిక్ సమస్య కూడా ఒక కారణమని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. పక్కనే ఒక జగన్నాథ ఆలయం కూడా ఉంటుంది, జగన్నాథ స్వామి ఆలయం కూడా ఉంటుంది. అలాగే అది హైట్ గా ఉన్న ర్యాంపు డౌన్ నుంచి హైట్ ఎక్కే క్రమం ఉంటుంది కాబట్టి అక్కడ ట్రాఫిక్ కూడా జామ్ అవుతుందని తెలుస్తుంది. అలాగే ఆలయానికి వచ్చిపోయే వారంతా కూడా కాలినడకన వెళ్ళే వారంతా కూడా ఈ పార్టీ కార్యాలయం నుంచి వెళ్ళడం కూడా ఎంత కొనసాగే ప్రక్రియ. ఇంకా రోడ్ నెంబర్ 12 వైపు నుంచి వెళ్ళే రోడ్ నెంబర్ 12 వెళ్ళే రహదారి వెంట వాహనాల రద్దీ భారీగా పెరుగుతుంది. దీంతో తెలంగాణ భవన్ లో వెళ్లేందుకు ట్రాఫిక్ పరంగా కూడా ఇబ్బందులు ఎదురుతున్నాయని వీటన్ని దృష్టిలో ఉంచుకొని వాస్తు నిపుణుల సూచనల మేరకు తాజా మార్పులు చేయబడుతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ తాజా మార్పులు గులాబీ పార్టీ అధినేతకు ఎంత మేరకు కలిసి వస్తాయో, మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతవరకు కలిసి వస్తాయో చూడాల్సిన అంశం.
Right, thank you Mahender, thanks for the.